హలో అండి, welcome to Urmilavantakalu. ఈరోజు మన ఛానల్లోని ఎంతో టేస్ట్ అయిన మునక్కాయ సాంబార్ చేశానండి. నేను లాస్ట్ వీక్ చేసిన వెజిటబుల్ సాంబార్కి అయితే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. మీరు చేసిన వెజిటబుల్ సాంబార్ అయితే చాలా బాగుందని చాలామంది కమెంట్ చేశారు. ఇది కూడా అంతకంటే బాగుంటుందండి. మునక్కాయ సాంబారు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉట్టిగా కూడా తాగేవచ్చు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలండి. దీన్ని మనం బాగా వాష్ చేసుకున్నాక ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కందిపప్పు అనేది బాగా కుక్ అవ్వాలంటే అందులో మనం కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాక మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 to 6 whistles వస్తే మనకు కందిపప్పు అనేది చాలా బాగా కుక్ అవుతుందండి. ఈలోపు మనం మునక్కాయలు అవి కట్ చేసుకుందాం. సాంబార్ కోసం అయితే నేను 4 ములక్కాయలు తీసుకున్నాను. లేతగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఒక 3 మీడియం సైజ్ టమాటోలు, 2 మీడియం సైజ్ ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. మునక్కాయ సాంబార్ కోసం లేతగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటిలోకి పులుపు అది వెళ్ళి తినేటప్పుడు నోటికి చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం మునక్కాయలు అనేవి కట్ చేసుకోవాలండి. చూసారు కదా, మనం మొత్తం అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఆనియన్, టమాటా, ములక్కాడ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా. ఈ పక్కన పెట్టుకుందాం. పప్పు అనేది మనకు ఉడికిపోయింది. ఒకసారి మొత్తంగా కలుపుకోవాలి. ఇలా ఉడికిన పప్పులోని మనం ముందుగా కట్ చేసుకున్న ములక్కాడలు, టమాటో ఇవన్నీ వేసుకుందామండి. కట్ చేసుకున్న ములక్కాడలు వేసుకోవాలి. అలానే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో కూడా వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోవాలండి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే మనం ఇవి కుక్ చేసుకోవాలండి. ములక్కాడ అనేది కుక్ అవ్వాలి కదా, సో ఇది స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 మినిట్స్ మనం కుక్ చేసుకుంటే చాలా బాగా కుక్ అవుతుంది. ములక్కాడ అనేది సాఫ్ట్గా అవుతుందండి. చూసారు కదా, ఉడుకుతుంది. మనం మధ్య మధ్యలో గరిటె పెట్టుకొని కలుపుతూ ఉండాలి, లేకపోతే పప్పు అనేది అడుగంటిపోతుంది. ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, మనకు మునక్కాడ అయితే ఒక 70% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుపు అది యాడ్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకుని చింతపండు పులుపును వేసుకున్నానండి ఇందులో. అలానే మన టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలి. కొంచెం సాంబార్ పౌడర్, ఒక స్పూన్ అంత సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకొని ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు మనం హై ఫ్లేమ్లో సాంబార్ అనేది కుక్ చేసుకుంటే టేస్టీగా చాలా బాగా వస్తుందండి.
చూసారు కదా, ఒక పొంగు అనేది వస్తుంది. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మనం అలా కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి sambhar అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనకి sambhar అనేది ఉడికిపోయింది. ఇంక పోపు వేసుకోవడమేనండి. పోపు వేసుకుంటే మనకి ఎంతో టేస్ట్ అయిన మునక్కాయ sambhar అయితే రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఎప్పుడైనా సరే పోపు వేసుకునేటప్పుడు పోపు బాగా వేగితేనే sambhar అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ వేసుకుని ఒకసారి మొత్తంగా కలుపుకోవాలండి. అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసుకోవడమేనండి. పోపు బయట పోకుండా నేను ఎప్పుడు మూత అనేది ఇలా మూసేస్తానండి. అప్పుడే అంతే అండి, మునక్కాయ sambhar అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ చూస్తే ఎంత ఈజీగా సింపుల్గా అనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.